అయితే మతం మత్తులో పూర్తిగా నిండా మునిగిపోయి ఆ మతోన్మాదం తలకెక్కినటువంటి వ్యక్తి తన యవ్వనాన్ని, జీవితాన్ని వాళ్ళ మతం కోసం, దేవుడి కోసం వినియోగించడం, కేటాయించడం అనేది ప్రపంచంలో ఈమె మొట్టమొదటిసారి చేయలే. ఇదేమి నభూతో నభవిష్యతి అన్నటువంటి విషయమేమి కాదు. ఇప్పుడు టెర్రరిస్టులు ఉన్నారు, తీవ్రవాదులు ఉన్నారు. వాళ్ళలో చాలామంది నవ యువకులు, అప్పుడే యవ్వన కాలంలో అడుగు పెడుతున్నటువంటి యూత్ చాలామంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక బాంబు నడుంకి ఒంటికి చుట్టుకుని వెళ్ళి కాఫీర్లని, అవిశ్వాసులని, అంటే వాళ్ళ దేవుడిని నమ్మల వాళ్ళని చంపేస్తున్నారు. వాళ్ళ దృష్టిలో అదొక దైవ కార్యం. మరి వాళ్ళు కూడా వాళ్ళ యవ్వనాన్ని, జీవితాన్ని అర్పించేస్తున్నారు కదా వాళ్ళ దేవుడికి. అంటే వాళ్ళు కూడా గొప్పవాళ్ళు అయిపోతారా? వాళ్ళ మతోన్మాదం వాళ్ళకి తలకెక్కింది, ఈమెకి మతోన్మాదం ఈమెకి తలకెక్కింది. వాళ్ళు చంపుతున్నారు, ఈమె మత మార్పిడి చేస్తుంది, అంతే తేడా. రెండింటికి పెద్ద తేడా ఏముంది? ఈ విధంగా జోగి జోగి రాసుకుంటే బూడిద రాలింది అన్నట్లుగా ఈ మతోన్మాదిని ఆ మతోన్మాది సపోర్ట్ చేసి.